అదండి.
ఇటు ఏం సార్, Nagababu గారికి మంచి రోజులు స్టార్ట్ అయినట్టున్నాయి. MLC పదవి ఇచ్చి మినిస్టర్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు, ఎట్లా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన చేసిన శ్రమ అది, తర్వాత త్యాగం కూడా ఉంది. ఎందుకంటే ఒకటి మరి అనకాపల్లి సీట్ అయింది, మన కూటమి ప్రభుత్వం కూటమి కట్టిన తర్వాత అది కూడా త్యాగం చేశారు. తర్వాత రాష్ట్రం అంతా తిరిగి చాలా కష్టపడ్డారు ఆయన. ఆయన పదవులు వస్తాయని కష్టపడలేదు, కానీ కాకపోతే వచ్చిన తర్వాత పదవి ఇస్తానని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. ఇప్పుడు మన పని, మనం చేసే పని బట్టే ఉంటది, ఆయన వ్యక్తిత్వం బట్టే ఉంటది. Nagababu గారు ముక్కుసూటు మనిషి. నేను కూడా చాలాసార్లు 2-3 సార్లు కలిశాను. ఆయన దగ్గర ఎలాంటి కల్మషం ఉండదు, మనసులో ఏమనిపిస్తే అది అంటాడు. అలాంటి మనిషికి రాజకీయంలో ఒక హోదా వస్తే చాలా మందికి మంచి జరుగుతుంది నాకు తెలిసి. ఆయన ముక్కుసూటి తత్వం, సహాయ గుణం బాగా. ఇప్పుడు చిరంజీవి గారు, Pawankalyan బయటకు వస్తారు, కానీ Nagababu గారు చేసింది ఎవరికి బయటికి కనపడదు. చాలా మందికి ఆయన హెల్ప్ చేస్తుంటారు. ఏ రకంగా ఇప్పుడు ఎవరైనా కెరీర్ లో డౌన్ ఫాల్ లో ఉన్నాడు అనుకో, మనం పెట్టుకుంటే సినిమా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, ఆయన సహకారం ఎక్కువగా ఉంటుంది. అలాగా సినిమా ఫీల్డ్ లో ఆయన ఎవరైనా కొంచెం ఆయనకి అందుబాటులో ఉన్న వ్యక్తులు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే ఆయన మాత్రం పుషప్ ఇచ్చి పైకి లేపే మనస్తత్వం. అలాగే అన్ని విధాలుగా కూడా చాలా మందికి సహాయం చేసే గుణం అవుతుంది. అలాంటి వ్యక్తికి పదవి రావడం పెద్ద ఇదే ఉంది. వస్తే చాలా మంది ఇప్పుడు రాజకీయంగా పదవి వస్తే చాలా సహాయాలు చేయొచ్చు, పేదలకు ఉపయోగపడవచ్చు, కొన్ని గ్రామాలు గ్రామాలు బాగుపడతాయి. ఎందుకంటే ఇప్పుడు Pawankalyan గారు లాంటి మనిషి వచ్చాడు కాబట్టి ఈవేళ ఏ గ్రామం చూసినా రోడ్లన్నీ కొన్ని పెద్ద పెద్ద గుంతలు పడిపోయిన రోడ్లేమో మామూలుగా ప్యాచ్ వర్క్ చేస్తున్నారు, బాగా చెడిపోయినట్లేమో నీట్గా రోడ్లు వేసేస్తున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది పరిపాలన. కాబట్టి Nagababu గారు లాంటి వాడు వస్తే అది ఏ మంత్రి ఇచ్చినా ఆ మంత్రికి మంచి పేరు తీసుకొస్తాడు. ఎలాంటి చెడ్డ పేరు లేకుండా అద్భుతమైన మంత్రిగా, ఎక్కడ ఎలాంటి కరెక్షన్ లేకుండా చేయగల సమర్థుడు Nagababu గారు ఖచ్చితంగా.
సో ఇప్పుడు మెగా ఫ్యామిలీలోనే అటు ఇస్తున్నారు కదా, దానికి ఏమైనా కామెంట్స్ రూమర్స్ వచ్చే ఛాన్స్?
ఏం రాదండి. ఇప్పుడు Nagababu గారు పని చేసుకున్నాడు కదా, ఆయన మొత్తం వాళ్ళ తమ్ముడు కూడానే తిరిగాడు కదండి. ఆయన పార్టీ పెట్టిన కాడి నుంచి తిరుగుతూనే ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఈయనైనా సడన్ గా సినిమాలు చేసుకుంటూ వచ్చి మంత్రి పదవి ఏం పొందట్లేదు కదా, పార్టీకి సేవ చేశాడు, ఎనలేని సేవ చేశాడు, రాష్ట్రం మొత్తాన్ని తిరిగి అందరినీ సమకూర్చాడు, చాలా కష్టపడ్డారు. మరి అలాంటి వ్యక్తులు కూడా పెద్ద ఇదే ఉంది, దాన్ని కూడా ట్రోల్ చేస్తే ఎవడో ఏం చెప్పలేము. ఎందుకంటే కష్టపడే వ్యక్తికి పనిస్తున్నారు వీళ్ళు. పదవి ఒకట్లా బాగా కష్టపడతారు కాబట్టి పనిస్తున్నారు. పనిచ్చింది ఖచ్చితంగా న్యాయం చేస్తాడు అతను. ఆయన గురించి ట్రోల్ చేస్తే మనం ఏం చెప్పలేం. ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. Nagababu గారు లాంటి మంచి వ్యక్తికి పదవి రావడం చాలా సంతోషం.
ఓకే, ఇప్పుడు మీరన్నట్టుగానే Nagababu గారు ముక్కుసూటి మనిషి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారంట. సో ఇప్పుడు మినిస్టర్ పదవి ఇచ్చి ఒక ఆ సీట్లో కూర్చుండి ఈయన ఏమన్నా కాంట్రవర్సీ మాటలు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
బాధ్యత పెరిగే కొద్దీ మనిషి ఒదుగుంటాడు. మనం చూస్తున్నాం కదా, Pawankalyan గారు ఎంత అగ్రెసివ్ గా ఉండేవాడు ఎలక్షన్ ముందు, గెలిచిన తర్వాత ఎక్కడన్నా ఒక మాట అన్నా తేడా ఉందా? పని చేసుకుంటూ పోతున్నాడు, 24 గంటలు పని చేస్తున్నాడు. అలాగే Nagababu గారు కూడా ఆయన మంచితనానికి, ఆయన ముక్కుసూటితనానికి ఖచ్చితంగా ఏ మంత్రి ఇస్తే ఆ మంత్రికి వన్నీ తెస్తాడు. ఇంతకు ముందు మంత్రులు ఆ మంత్రిత్వ శాఖకి ఇంతకు ముందు పనిచేసినటువంటి మంత్రులు కనుమరుగైపోయేంత వన్నీ తేగలుగుతాం. ఎందుకంటే అంత ముక్కుసూటి తత్వం, తెచ్చిన అమౌంట్ ఖచ్చితంగా దోపిడీకి గురవ్వకుండా ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని, అభివృద్ధి జరిగి బాగుంటుందండి. ఆయన మంచి మనిషి, అలాంటి మనుషులు రాజకీయాల్లో ఉండాలా? అలాంటి వ్యక్తికి ఇస్తే రాష్ట్రంలో అభివృద్ధిలో ఒక భాగం అవుతుంది, అంతే.
సో పడ్డ కష్టానికి ఫలితం దక్కిందంట.
పని వచ్చింది, ఫలితం అని అనకూడదు. ఎందుకంటే Nagababu గారు కానీ లేకపోతే Pawankalyan గారు కానీ డబ్బులు సంపాదించుకోవడానికి ఇందులోకి రాలా. ఎందుకు వాళ్ళకి డబ్బులు సినిమా చేసుకుంటే సరిపోతుంది కదా. అందుకే రాలా, సేవ చేయాలా, మన పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి మన కుటుంబ పేరు అనే ఉద్దేశంతో తిరుగుతున్నారు తప్ప డబ్బులు వాళ్ళకి లోటండి. అలాంటి.